హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to the life of you YouTube channel. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఇంకో వీడియో చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా విషయంలోకి వెళ్తే, మన నందు అన్న నటిస్తున్న సినిమా సైక్ సిద్ధార్థ జనవరి 1న విడుదల కాబోతుంది. ఇందులో భాగంగా ప్రమోషన్స్లో మన రానా అన్ని చిన్నగా వాడట్లేదుగా మన నందు అన్న. అంటే ఎంత ముద్దుగా క్యూట్గా ఎంత బాగా ప్రమోషన్స్లో కౌంట్ డౌన్లో 1 డే 2 డేస్లలో అదే చూడండి.
ఏంటి బ్రో?
Count down, count down. First bottle bro.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
Sorry sir, count down చెప్పేస్తే పడుకోవచ్చు అన్న.
3, 2.
గుడ్ నైట్ అన్న. అన్న.
అరే,
ఏం లేదన్న, 3 డేస్, 3 డేస్ అన్న.
ఉండరా, పోసుకుని రా.
పోసుకోవచ్చు అన్న, ఒక్క సెకండ్ ఆగు. 3 డేస్.
3 డేస్ పోరా బాబు, పోసుకుని రా.
పోసుకో పోసుకో.
చూశారుగా మన నందు అన్న రానా అన్న నిద్రపోయినా వదలట్లే, అలాగే ఉచ్చ పోసుకున్నప్పుడు కూడా వదలట్లే. ప్రమోషన్స్లో బాగా కుమ్ముతున్నారు. అలాగే సైక్ సిద్ధార్థ టికెట్ 90 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 105 రూపాయల దాకా మన పీవీఆర్ ఐనాక్స్లో థియేటర్లో వీక్షించండి. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే సైక్ సిద్ధార్థ గురించి మూవీ గురించి చెప్పాలంటే ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయాలని నమ్ముతున్నాను. ఎందుకంటే మన నందు అన్న నటిస్తున్న మొదటి సినిమా ఒక హీరోగా.